తిరుపతి నగరంలో అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని వెస్ట్ సిఐ మురళీమోహన్ తెలియజేశారు. ఆదివారం తెల్లవారుజామున ఇందిరానగర్ టౌన్ క్లబ్ ప్రాంతంలో పోలీసులు ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వెస్ట్ సిఐ మురళీమోహన్ తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రజలు నేరగాళ్ల బారిన పడకుండా అప్రమత్తం చేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వివరించారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించడంతో పాటు వారి ఆధార్ కార్డులు సేకరించి వివరాలను, చిరునామాను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. స్థానికులు, స్థానికేతరులు వివరాలు సేకరించడం జరిగిందన్నారు. అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించడం జరిగిందన్నారు. 58 వాహనాలు తనిఖీ చేసి 30 ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం జరిగిందన్నారు. పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, ట్రబుల్ మంగర్లు సత్ప్రవర్తనతో జీవించాలని కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజలు ప్రశాంతంగా జీవిస్తూ శాంతి భద్రతల పరిరక్షణకు, అసాంఘిక కార్యకలాపాలను నిర్మూలించడానికి పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ ఎస్ఐ అనిల్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బండ్లు ఆపండి, వచ్చే బండ్లు.
Sir sir.
ఆ బండి చాలా రోజులు ఉంది. ఆటో ఏదైనా పెట్టి
Okay sir.
వస్తానండి బండి.
ఇస్తే రిలీజ్ చేసేద్దాం.
ఒకసారి రికార్డ్స్, ఆర్సీ, ఆర్సీ, ఆధార్. మీ స్ప్లెండర్ బండి తీసుకుని వెంకటేష్. ఎవరి పేరు మీద ఉంది బండి?
సార్.
బండి ఎవరి పేరు మీద ఉంది?
ఫైనాన్స్ వాళ్ళు చేసినారు సార్.
ఇంకా ఎవరి పేరు మీద ఉంది బండి?
లేదు.
బండి తీసుకుని
లేవు, ఇప్పుడు లేవు నీ కాడ.
లేదు, వాడిది కాదు బండి, ఆ పిల్లోడిది కాదు బండి.
లేవా? సెల్ఫ్ లేదు బాబు.
లేదు సార్.
ఆర్సీ తీసుకుంటాము, ఆర్సీ ఆధార్ కార్డు తీసుకుంటాము. ఏమ్మా బండి?
అలా ఈడుంది సార్ ఇది.
ఏ బండి బాబు?
తీసుకురా ఫోన్.
ఎవరైనా చెక్ చేసి బండి ముందు ముందు బండి, మీరిద్దరు ముందు బండి.
నువ్వురా, నువ్వు.
బండి ఎవరి పేరు మీద ఉంది?
బండి ఎత్తుకో చెప్తా.
ఉందా బండి? నువ్వేం చేస్తావు? ఇక్కడ మీ ఫ్రెండ్ బండి ఏం చేస్తావు?
నెంబర్ ప్లేట్ లేదే, ఎక్కడ ఉందా లేదా?
బండి అడుగు మా బండి ఎవరిది? ఆర్సీ
ఆధార్ కార్డు ఉంది, ఒరిజినల్ ఉంది కదా, ఇంకేం?
నువ్వు ఇన్ని ఆర్సీలు పెట్టుకున్నావు, ఈ బండి కూడా పెట్టుకున్నావా?
ఏం పేరు నీ పేరు? వెంకటేశ్వర గారు, ఈ బండి పంపించండి. వాళ్ళది
వీడియో వదిలేస్తా. పెట్టు నీకు.
ఈ బండి ఎవరిదండి ఇది? ఈ బండి, ఆ బండి రమ్మని చెప్పు. ఆధార్ కార్డు వాళ్ళు ఆర్సీ తీసుకున్నామనండి.
ఆధార్ కార్డు చూపమ్మా.
పంపిమా. ఆ పిల్లోడు ఎస్ఐ గారు నేను బండి ఎంతవరకు
బోల్ట్ ఉన్నిలే మేడం, వదిలేండి.
ఏది నీ పేరు మీద లేదు కదా బండి, మళ్ళా ఇంకేంది?
అయ్యా, బెదిరిముండా కొడక, బెదిరి చచ్చిపోతాడవా? చూపించు.
నేను ధైర్యం రాలే వాడికి.
ధైర్యం లేకపోతే మాటలు భలే మాట్లాడతారా?
పక్కనే ఉంటారు, వస్తే ఇచ్చేస్తారు. ఇచ్చేస్తారా? రబ్బా, పోయిన వాళ్ళు ఎవరు రాలే ఇంకా. బండి పక్కన పెట్టి పెట్టాము. ఆర్సీ ఆధార్ కార్డు దానికి. మీ ఆర్సీ, మీ ఆధార్ కార్డు ఏం బా? ఆ కాగితం మనం తీసుకున్నాం. గోబా తీసుకోవాలి కదా, ఆ దొంగ బండో పెట్టి వెళ్ళిపోతాడు. ఎటు తెలుస్తుంది? నువ్వు కొన్నట్టు కాగితం ఉందా? నువ్వు వాళ్ళ దగ్గర కొన్నట్టు. బాబు ఆగుమా
మన ఆడకూడదు పంచాయతీ ఎందుకు?
బాబు, బండి ఎవరి పేరు మీద ఉంది? అమ్మ పేరు. అమ్మది ఆధార్ కార్డు, ఇన్సూరెన్స్, ఆర్సీ తీసుకున్నావు.
అదే నువ్వే చూపి.
ఆర్సీ ఇచ్చున్నారు మాకు. ఆర్సీ అడిగితే కార్డులు ఇప్పుడు రావట్లేదు.
ఇంకా ముందు బాబా, ఈ రెండు బండి ఎవరివి? మున్సిపాల్దా? అక్కడ ఉంటే ఎట్లా బండి?
ఇక్కడ ట్యాప్ ఇస్తాను నీకు. ఆడే వాళ్ళు పిఆర్టీ కాడ ఉంటారు.
ఆ డోర్లు కొట్టండి వెంకటేశ్వర గారు. RC Aadhaar card.
లేరు నా 10 మంది ఉంటారు అంతే.
ఏం రా, మాదే కదా అడుగుతాను.
అదేనా?
నీ ఆర్సీ, నీ లైసెన్స్, నీ ఆధార్ కార్డు తీసుకో.
ఓకేనా?
ఎవరు బండి, ఎవరి పేరు మీద ఉంది బండి?
ఓకేనా?
చూడు, నువ్వు చూడు.
సుభద్రమ్మ సార్ వాళ్ళు.
బండి తెలాలి.
బండి
నా కుమారుడు సిక్స్.
లైసెన్స్ ఎవరికి సర్వీస్?
బండి
తాళాలు ఆయనకి ఇచ్చేసుకో. ఏఎస్ఐ గారు.
ఏమంటే
ఏమంటే?
బండి మీద కోర్టు పెడతాము.
మా మామ పేరు మీద ఉంది సార్.
యాడు మీ మామ అన్నారు? ఎవరు?
మాది అనంతపురం సార్, ఉరవకొండ పోతే ఉరవకొండ.
ఉరవకొండ.
ఉరవకొండ పక్కన.
మా ఈ బండి తీసుకొని బండి
ఆయన దగ్గర నుంచి కొనుక్కున్నాను సార్.
ఏడ కొనుక్కున్నట్టు రాసుకున్నావా? కొనుక్కున్నట్టు రాసుకున్నావా?
గౌరవనీయులైన జిల్లా తిరుపతి ఎస్పీ గారి హర్షవర్ధన్ రాజు సార్ ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇందిరానగర్ ఏరియాలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. అనుమతి లేని అంటే ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఎవరు వాళ్ళ ఆధార్ కార్డులు చెక్ చేయడం జరిగింది. అలాగే వాహనాలు ఏమైతే టూ వీలర్స్ కానీ ఆటోలు కానీ ఏమైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అనుమతి పత్రాలు అంటే లైసెన్సు, తర్వాత ఆర్సీ, వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులన్నీ చెక్ చేయడం జరిగింది. అలా లేని వాహనాలన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. అలా అనుమతి లేని వాహనాల మీద ఫైన్ వేయడం జరుగుతుంది.